Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై ఒకటవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై ఐదవ వత్సరంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఈ దినాన్ని ఆ దేవదేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించాడు. ఈ దినం కూడా ఆ ప్రభు సన్నిధిలో లేక ఈ లోకంలో బ్రతకడానికి ఆ దేవదేవుడు మనకు అనుమతి మంజూరు చేశాడు, ఆయుష్నిచ్చారు. అవును ప్రియులారా, దేవుని కృప లేనిదే ఒక్క క్షణం కూడా మనం ఈ లోకంలో బ్రతకలేము. ఆయన కృపాతిశయమును బట్టి, ఆ దేవదేవుని ప్రేమను బట్టి, ఆ మహోన్నతమైన అత్యున్నతమైన ఆ దేవదేవుని యొక్క కృపను బట్టి మాత్రమే మనం జీవించగలుగుతున్నాం. సరే, దేవుడు ఈ దినాన్ని నీకు ఇచ్చాడు కదా. ఈ దినము ప్రారంభంలో, ఈ దినం మొదటి జాములో ఆ ప్రభువును నువ్వు ప్రార్థించావా? ఆయన వాక్యాన్ని ఒక్క అధ్యాయమైనా చదివావా? ఆ దేవుని ముఖ దర్శనం చేసావా? లేక ఇంకా మొద్దులాగా నిద్రపోతూ ఉన్నావా? ఇంకా సోమరి వలె నిద్రపోతూ ఉన్నావా? నిద్రాసక్తులై జీవిస్తూ ఉన్నారా? అందుకే అంటాడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము. ఎక్కువనే లేవాలి కదా. యేసయ్య ముఖదర్శనం చేసి నీ దినాన్ని ప్రారంభించాలి కదా. ఆ ముఖదర్శనం చేసిన తర్వాత నీ దిన ప్రారంభం కూడా ఎంత హాయిగా, ఎంత ఆశీర్వాదకరంగా, ఎంత సంతోషంగా, ఎంతో ఉన్నతంగా ఉంటుంది కదా ప్రియ దేవుని బిడ్డ. ప్రభువులో అనుదినం ఆయనలో మనం ఆనందించముగాక. హల్లెలూయా. ప్రియులరా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక సుదీర్ఘమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినం కూడా ఆత్మదేవుడు మనతో మాట్లాడని పరమగీతం గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో నిన్న ప్రారంభించుకున్నాం. నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము, మంద కాపర్ల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపొమ్ము. ఇక్కడ నారీమణి సుందరి, అతిలోక సుందరి. నారీమణి అంటే నారీ అనగా ఆది కాండంలో ఉంటావు, నువ్వు నరు నుంచి తీయబడిన తీయబడిన దానివి కాబట్టి నీ పేరు నారీ అనబడును అని ఆదాం గారు చెప్తారు. నారీ అనగా నరుని నుంచి తీయబడిన ఓ వ్యక్తి నారి, ఆమె స్త్రీ, ఆమెకి అవ్వమ్మ అని పేరు పెట్టాడు ఆదాం. హవ్వ. ఈ నా నారీమణి అంటే స్త్రీ, మణిహారం అంటే స్త్రీలందరిలో ఒక మణిహారం ఎవరు? షూలమితి. దేవుని సంఘం ఈ లోకంలో ఒక మణిహారంగా ఉండాలి, ఒక గొప్పగా ఉండాలి, ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉండాలి. ఆ ప్రియుడు తన ప్రియురాల్ని ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. అవును ప్రియులారా, మనం కూడా ఈ నారీమణి, సుందరి, పావురమా ఎవరు ఎవరి గురించి సంబోధన అంటే నీ గురించి నా గురించి మాత్రమే, దేవుని సంఘం గురించి. సంఘము అనగా నీవు నేనే కదా, అంతే కదా. సంఘము అనగా ఒక గోడలో, నాలుగు గోడలు, దానిపైన ఒక స్లాబు, ఒక వంద కుర్చీలు, ఒక కమిటీ, ఒక పాస్టర్ గారు, కొంతమంది విశ్వాసులు. అదే ఆ సంఘము. సంఘము అనగా నీవు నేను. మనము దేవుని కృపలో మణిహారం లాగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. నువ్వు గొప్పగా ఉండాలి, అందరికంటే శ్రేష్టమైన వాడివిగా, శ్రేష్టమైన దానివిగా దేవుని కృపలో నువ్వు జీవించాలి. ఆ దేవదేవుడు ఆయన కృపాతిశయమును బట్టి మనము ఘనంగా ఘనులుగా జీవించాలని ఆయన ఆశ. ఎందుకంటే ఆయన రక్తం పెట్టి కొన్నాడు కదా, ఆయన విలువ ఆయన విలువ వెల చెల్లించి మనల్ని కొన్నాడు కదా, మనల్ని ప్రేమిస్తున్నాడు కదా ఆయన. మనం ఏ విధంగా జీవించాలి లోకంలో ప్రియులారా? ఒక మణిహారంలాగా జీవించాలి, ఒక గొప్పగా జీవించాలి, ఒక గొప్ప క్యారెక్టరిస్టిక్స్ కలిగి ఉండాలి, గుణ లక్షణాలు, దైవిక సంబంధమైన గుణ లక్షణాలు కలిగి మనం ఈ లోకంలో జీవించుదుము గాక. అందుకే అంటాడు, నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా, ఏం తెలియకపోయిందో అనేది రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థితమా? రండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.